DictionaryYT at dictionary. Precise అనే పదం చాలా ఖచ్చితమైన, స్పష్టమైన మరియు తప్పులు లేకుండా సరైన సమాచారాన్ని లేదా వివరాన్ని సూచిస్తుంది. ఇది తులనాత్మకంగా నిశితమైన అర్థాన్ని ఇవ్వడానికి కొలతలు, నిర్వచనలు లేదా వివరణల్లో ఉపయోగించబడుతుంది. ఉదాహరణకు, ఆయన సమాధానం చాలా ప్రిసైస్గా ఉంది అనే వాక్యంలో అతని సమాధానం స్పష్టతతో కూడిన ఖచ్చితమైనదని అర్థం. ఈ పదం శాస్త్రీయ పరిశోధనలు, సాంకేతిక పనులు లేదా అనిశ్చయత తొలగించాల్సిన పరిస్థితుల్లో ముఖ్యంగా వాడబడుతుంది.
Now let me explain the English definition precise. Precise refers to something that is exact, clear and accurate, leaving no room for doubt or error. It is often used in contexts where detailed information, measurements or communication is required to be highly specific and ambiguous. The term emphasizes clarity, correctness and attention to detail. Thank you for watching.